నమస్తే, నేను మీ రాంబాబు నాయక్. మిత్రులారా, ఈ భారతదేశంలో, ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందనేది ఒక్కసారి మనం ఆలోచన చేసుకుంటే, ఈ రాజ్యాంగం ఇచ్చినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా బాధపడే సన్నివేశం ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో కనబడుతుందనే అంశము నిదర్శనము ఈరోజు మల్లన్న మీద జరుగుతున్నటువంటి మరి దాడి. ప్రజాస్వామ్యంలో ఒక ఎమ్మెల్సీ తను చేస్తున్నటువంటి ఒక కుల పోరాటం కావచ్చు, ఒక ప్రజల కోసము, ఒక వాళ్ళ వర్గానికి సంబంధించినటువంటి ఒక ఆవశ్యకతను ప్రపంచానికి చాటి చెప్పే విధంగా చేస్తున్నటువంటి కార్యక్రమంలో ఈరోజు మరి దాడిని చేయడం అంటే ఎంత సిగ్గుచేటు చర్యనో ఒక్కసారి ఇటు బీసీ బిడ్డలు కావచ్చు, ఇటు ఎస్సీ బిడ్డలు కావచ్చు, ఇటు ఎస్టీ బిడ్డలు కావచ్చు, ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇది యావత్తు తెలంగాణ రాష్ట్రంలో ఉండబడినటువంటి ప్రతి ఒక్క బహుజనవాద బిడ్డలు ఆలోచన చేయాల్సినటువంటి అంశం ఉంది. మన ఆత్మగౌరవం మీద కొడుతున్నారు. ఇది ఇప్పటికి కూడా మనం కళ్ళు మూసుకునే ఉంటే మనల్ని కాపాడే భగవంతుడు ఎవడు రాడు. ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. ప్రతి బీసీ బిడ్డను నేను కోరుకుంటా ఉన్నా, ప్రతి ఎస్సీ బిడ్డను నేను కోరుకుంటా ఉన్నా, ప్రతి ఎస్టీ బిడ్డను కూడా నేను దండం పెట్టి మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అగ్రకులాల దాడి, వాళ్ళ ఆధిపత్యము రోజు రోజుకి మన మీద పెరుగుతున్నా కానీ తగ్గట్లేదు. దయచేసి ఈ అంశాన్ని మన అందరము ఆలోచన చేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. యావత్తు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సేవాలాల్ సేన నుంచి ఈ దాడిని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. దయచేసి మనందరం, ఒక సమయం ఆసన్నమైంది. బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరం కలిసికట్టుగా, మైనార్టీలు అందరం కలిసికట్టుగా మనము ఉద్యమించాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే ఒక బాధ్యత గల ఎమ్మెల్సీ ఒక యావత్ ఈ రాష్ట్రాన్ని తన వర్గీయులను, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి తన వర్గీయులను రాజకీయంగా ఓటు చైతన్యము, రాజకీయ చైతన్యము కల్పిస్తున్నటువంటి ఒక వ్యక్తి ఈరోజు ఒక బీసీ బిడ్డను వస్తే ఆయనను అణగదొక్కడం, ఒక ఎస్సీ బిడ్డ వస్తే ఆయనను అణగదొక్కడం, ఒక ఎస్టీ బిడ్డ వస్తే ఆయనను అణగదొక్కడం, ఇది అలవాటుగా అయిపోయింది అగ్రకులాల ఆధిపత్యం కొనసాగిస్తున్నటువంటి వ్యక్తులు. కాబట్టి ఇది మనకు మన అందరం కలిసి కట్టుకొని దీని మీద ఒక ఖండన తీసుకురావాలి. అందరం ఏకం కావాలి. అందరం ఏకమయ్యి మనకు జరుగుతున్నటువంటి అన్యాయాల మీద, మనకు జరుగుతున్నటువంటి ఇబ్బందుల మీద మన అందరం కలిసి కట్టుకొని మాట్లాడి మరి రేపటి రూపానికి మనమే తెచ్చుకోవాలన్నటువంటి అంశము ఈ యొక్క విషయాన్ని మీ అందరికీ తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ఒక ఘటన జరిగింది, ఇంత దారుణంగా ఉంటుందా? ఒక ఎమ్మెల్సీ గారు కవిత గారు ఈ రకంగా వాళ్ళ జాగృతిని తీసుకొచ్చి, జాగృతి మనుషులను పంపించి మరి కొట్టించడము, దాడి చేపించడము, ఇది ఎటు దారి తీస్తుంది? రేపటి రూపానికి ఎలాంటి సమాధానము వస్తుందో ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాల్సిన బాధ్యత మన ప్రతి పౌరుడి మీద, ప్రతి బహుజన బిడ్డల మీద మరి ఉందనే అంశాన్ని మీ అందరికీ చెప్పుకుంటూ ఈ యొక్క అంశాన్ని అయితే మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రతి ఒక్క బిడ్డల్ని పిలుపునిస్తున్నాం. దీని మీద తప్పకుండా చర్చ జరగాలి. ఆ చర్చలో మనం న్యాయం జరిగేటువంటి అంశాన్ని కూడా ముందుకు తీసుకురావాలని చెప్పేసి మీ అందరికీ కూడా మరొకసారి చేతులు జోడించి మరి నమస్కరిస్తున్నాను. జై సేవాలాల్, జై జై సేవాలాల్ సేన.